రేయ్ సూపర్ రా.
Thanks రా.
నీ లవ్కి మాకే తెలియకుండా మేము నీకు హెల్ప్ చేసినందుకు చాలా సంతోషంగా ఉందిరా.
Dirty towel.
రేయ్ ఇలా అయిపోయావేంట్రా? నీ dress, body language, style foreigner అయిపోయావురా. కానీ ఒక్కట్రా మామ, వీడి రంగు మాత్రం మారలేదు.
అదేలారా మారుతుంది? మనం మారనే వచ్చా చెప్పు. ఇది మన న్యాచురల్ కలర్. దీన్ని మారకుండా మెయింటైన్ చేయడానికి ఎంత కష్టపడుతున్నాను తెలుసా?
అబ్బో చూడరా. ఎరా మరి ఆ మల్లీశ్వరే నీ లవర్ అని ఎలా కనిపెట్టావురా?
కాదురా, నువ్వు తప్పుగా అనుకున్నావు.
రే.
ఏంట్రా ఆగిపోయిన వాచం చూసినట్టుగా చూస్తున్నావు?
నువ్వు నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావో నాకు తెలుసు. దయచేసి వెళ్ళిపో. నిన్ను చూస్తుంటే నాకు మండుతోంది.
ఏమండి, ఇరవై ఐదేళ్ళు అయింది నేను పుట్టి. నేను ఇంకా మా అమ్మ నాన్నలకే నచ్చినప్పుడు ఐదు రోజుల్లో మీకు ఎలా నచ్చుతాను? కానీ తప్పకుండా నచ్చుతాను.
ఇప్పుడు ఎందుకని టక్కని నీ వయసు తగ్గించుకున్నావు?
నువ్వెందుకురా దుప్పుతున్నావు? లవర్స్ మధ్యన ఎన్నో ఉంటాయి, నువ్వు దూరంగా ఉండరా బాబు.
అయితే ఓకే వెళ్ళండి, నేను చూసుకుంటాను. హలో కమల్, నాకు ఫేవర్. ఎన్నిసార్లు నేను నీకు హెల్ప్ చేస్తుంటాను.
చెప్పండి, ఏంటి విషయం?
నన్ను నన్ను ఒకడు బాగా డిస్టర్బ్ చేస్తున్నాడు కమల్.
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
శ్రీనివాసపురం కాలనీ పార్క్లో.
శ్రీనివాసపురమా? అయితే మన లెక్క కరెక్టే. రే మల్లీశ్వర్రా, తను చూడ్డానికి ఎలా ఉంటాడో చెప్పండి.
కాకి కన్నా నల్లగా తారు డబ్బాలా ఉంటాడు.
కర్రోడా?
అవును, బొగ్గులా ఉంటే ఇంకెలా చెప్పమంటావేంటి?
మనిషి నల్లగా ఉండొచ్చు, కానీ తెల్లగా ఉంటుంది మనసు.
ఏంటి?
అది వదిలేయండి. ఎప్పుడు వాడి కూడా ఒకడు తిరుగుతూ ఉంటాడే, వాడెలా ఉంటాడో చెప్పండి.
వాడు చూడటానికి గొర్రెలో కోతిలా ఉంటాడు.
ఏమని చెప్పింది ఏమని చెప్పింది?
నువ్వు గొర్రెల్లా కోతిలా ఉన్నావట. అయితే మరి వాడికంటే వీడు బెటర్ అంటారు, అంతేగా?
అవును, నువ్వు ఇక్కడికి వస్తావా కమల్ ప్లీజ్?
థర్టీ సెకండ్స్లో ఉంటాను.
ముప్పై సెకండ్లలోనా?
రే పద వెళ్దాం, పద పద.
వీడొక లూస్రా బాబు, ఈ అబ్బాయిలందరూ లూసే. ఆగాగు, నిన్ను తనడానికి వస్తున్నాడు. Wait.
Good morning rich girls.
Hello hello Kamal, ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నాను.
What?
Kamal, Kamala, Kamalakar, Kamalakar Reddy, అన్ని పేర్లు మనవే.
You
ఫోన్లో అన్న ఆ కర్రోడు కూడా నేనే.
షార్ట్గా చెప్పాలంటే మీ కొత్త నెంబర్కి పాత వానర్.
ప్లీజ్ అర్థం చేసుకోండి, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకండి. ఎలాంటి ఆశలున్నా మర్చిపోండి. నేను ఇంకెప్పుడు మీకు ఫోన్ చేయను. ఈ నంబర్ని కూడా మార్చేస్తాను. హమ్, యోగా క్లాస్కి వెళ్ళండి, అంత సర్దుకుంటుంది. Okay bye.
The Malleswari, యోగానా?
ఆహా, యోగా.
ఆహా, ఇది ఒక రకమైన యోగా. ఈ లోకంలోనే చాలా ఈజీ అయింది ఏమిటో తెలుసా?
ఏది?
లవ్ చేయడమే. లోకంలోనే చాలా కష్టమైంది ఏమిటో తెలుసా?
ఏది?
లవ్ చేయడమే. You option B.
ఈ లోకంలోనే పిచ్చ దారుణమైంది ఏదో చెప్పనా?
నాతో రూమ్మేట్గా ఉండడం.
కరెక్ట్. ఒరే అప్పిగా, నీకు లవ్ గురించి ఏం మామిడికే తెలుసని
తెలుసు. ఒక క్వార్టర్ని ఒక బీర్ని అమాంతం తాగుతున్నప్పుడు లోపలికి మెల్లగా దిగుతున్నప్పుడు ఒక పరవశం లభిస్తుంది. అది నీ లవ్ ఇస్తుందా? ఇవ్వదు. అందువల్ల ఇకపై నీ లవ్కి హెల్ప్ చేయడానికి నేను రాను.
నువ్వు రాకుండా ఉండటమే ఒక హెల్ప్ రా.
ఖతం. I will go to second round.
ఎందుకు వచ్చావు?
నేను కస్టమర్గా వచ్చాను.
ఏం కావాలి?
నిద్ర మాత్రలు. ఏమండి, నాకు నిద్ర బొత్తిగా రావట్లేదండి. నాకు ఇలా ఎప్పుడు జరగలేదండి. ప్లీజ్ మల్లీశ్వరి.
దానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే ఇస్తాం. Yeah, I'll check the stock and call you tomorrow. Okay. పది టాబ్లెట్లు ఇవ్వడం కుదరదు, ఒక్క టాబ్లెట్ ఇస్తాను.
ఏ
పది మాత్రలు ఒకేసారి వేసుకుని చచ్చిపోయావంటే ఆ పాప నాకే కదా. డైలీ ఆరు గంటలకు వచ్చి ఒక్కొక్కటి తీసుకుని వెళ్ళు.
కరెక్టే, వస్తాను, ఆరు గంటలకు వస్తాను. ఎంతైంది?
Four rupees.
Okay,
Hello, tablet.
Oh thank you. నిన్న కూడా నేను మీ గురించే. ఆల్రెడీ పార్సల్ రెడీయా? Thank you. కాదు, ఈ రెండు కొంటే ఫ్రీ అన్నారు. ఇక మీద నాకు ఇది అక్కర్లేదు.
I'll call you back.
చక్కగా నిద్రపోవడానికి నేను ఒక ఐడియా కనిపెట్టాను. K S
What
matter.
matter ఉంటే
ఇది మ్యాటరే. కామసూత్ర కాండం కాండం.
అది మా దగ్గర లేదు. మీకేం కావాలి సార్ చెప్పండి.
మేడం కింద చూడండి మేడం, చాలా స్టాక్ ఉంది ఇక్కడ. అదే కదా మంచి మూవింగ్ లో ఉంది. మీరు వెళ్ళండి మేడం, నేను చూసుకుంటాను.
అవును కదా, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి.
చెప్పండి సార్, ఏం కావాలి?
ఎక్స్క్యూజ్ మీ,
కాఫ్ సిరప్ ఇవ్వండి.
నాకు నాకు
మీ ప్రిస్క్రిప్షన్ ఇవ్వండి.
డెబ్బై ఐదు రూపాయలు.
హలో డార్లింగ్, మెడికల్ షాప్లోనే ఉన్నాను. అబ్బచ్చా, excuse me, three pack strawberry flavour.
ఎంత?
నైంటీ. ఓయ్, చేంజ్ తీసుకుని పో.
Tips. I'm very happy. Bye.
ఈ వయసులో దీన్ని చేతికిచ్చి ఊది ఆడుకోమంటున్నావే, ఇది నీకే ఏమైనా బావుందా? నాకంటూ పెద్దరికం ఏడిసిందిగా. ఎంత నీకు బామ్మర్దినైనా నీకంటే ఒక నాలుగైదేళ్లు పెద్దవాణ్ణిగా. దీన్ని ఊదాడుకోవడం ఎవరైనా చూస్తే ఖండ్రించి ఉమ్మరు.
థూ!
ఉమ్మింది.
నువ్వు ఎప్పుడు ఇంతేనా?
చాచా, ఇంతే మనం ఎప్పుడు.
నవ్వు చూడు మొహానికి.
నీకు మా మొహం ఏమీ నచ్చలేదని చెప్పావుగా, మరెందుకు మళ్ళీ మళ్ళీ అదే అంటున్నావు?
ఈ తార డబ్బా మొహం నచ్చినందువల్లే ఎక్కడ పాడైపోతావేమోనని వెతుక్కుంటూ వచ్చాను.
అంటే నేను నచ్చినట్టేగా.
ఫిక్స్ అయిపోయావా?
జాగ్రత్తే, వేళ్ళు చిక్కుకుపోగలవు. మెల్లగా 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 మెల్లగానే వసాయి. తప్పనుకున్నావేంటి? రేయ్ రారా పెళ్లి కొడక, ఎప్పుడొచ్చావేంటి?
How are you?
రే రాముడు రారా వైట్. ఇంకా పెళ్లి కొడుకు అయిపోయావు.
చెప్పావా, ఎలా ఉన్నావు?
ఏంట్రా ఇది?
Hand sanitizer.
ఏరా నన్ను ముట్టుకుంటే పినాలతో చేతులు కడుక్కోవాలా?
Of course.
ఫారిన్కి వెళ్ళొచ్చానని పొగర్రా మామ, చూడరా. సరే లోపలికి కూర్చో, స్నానం చేసేస్తాను.
బాగా ప్లే చేయి.
ఏం చేస్తాడ్రా?
No thank you. ఇప్పటికే అందరిళ్లలో టీ, కాఫీ, లెమనేడ్ అన్నీ తాగేశాను. My stomach is full, thank you.
వాడంతేలే.
సరే, నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నావు?
తీసుకోండి.
సాంబా దగ్గర్రా.
సాంబా దగ్గర? Are you crazy? వాడి దగ్గర ఎందుకు చేస్తున్నావురా? వాడు ఎన్ని మర్డర్స్ చేశాడు. You don't have any other job?
రేయ్ సాంబా ముందులా కాదురా, తను ఇప్పుడు ఎంతమందికి లైఫ్ ఇస్తున్నాడో తెలుసా? తన దగ్గరికి వెళ్ళాక నేను బాగున్నాను రా.
ఎవరు? సాంబా. చాలా మందికి లైఫ్ ఇచ్చాడా?
రేయ్ మీ నాన్నని ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడించాడన్న కోపంతో మాట్లాడుతున్నావు.
రేయ్ ఓవర్గా మాట్లాడుకురా, గెలిచినంత మాత్రాన సరిపోదు, చూస్తూ ఉండు.
రేయ్, ఇప్పుడు శుభలేఖ అవ్వడానికి వచ్చారా, గొడవ పడడానికి వచ్చారా?
రేయ్, నాకెందుకో వాడి దగ్గర పనిచేయటం కరెక్ట్ కాదనిపిస్తుంది. వాడు అసలు మనిషే కాదురా సత్యం.
రే కమలు, సాంబా గురించి తప్పుగా మాట్లాడకరా. నీకు అన్నయ్యకి గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మాట్లాడకు. నాకు నచ్చితే అందరికీ నచ్చాలన్న రూల్ లేదులే. పెళ్లికి తప్పకుండా వస్తాను.
ఓకే పదరా, ఫ్యామిలీతో రావాలరా. ఓకే పదండ్రా.
అలాగే.
రే కమలు, మంచో చెడో ఎందుకైనా మంచిది సాంబా కూడా శుభలకి ఇచ్చొచ్చే.
యా
ఎందుకంటే కాకినాడలో ఏ శుభానికైనా ముందు సాంబానే పిలుస్తారు. అందులోనూ పెళ్లి విషయం ఎవడో ఒకడు సాంబాకు మోసేస్తాడరా.
సాంబాని పెళ్లికి పిలిస్తే మేము రావురా.
రేయ్ రేయ్ వాడిని వదిలే, తప్పకుండా రావాలి.
రేయ్
Okay bye.
సరే పెట్టు పెట్టు, తర్వాత మాట్లాడతాను.
అయ్యా నమస్కారం.
రా బాబు.
నాకు పెళ్ళి శుభలేఖిద్దామని వచ్చాను.
అవును విన్నాను నీకు పెళ్ళని. నువ్వు నన్ను పెళ్ళికి పిలవని మా వాళ్ళు అంటూ ఉన్నారు. రే చూసారా, బాబే వచ్చి పిలిచాడు.
మీరు ఊళ్ళో ఉంటే తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాను.
వస్తానండి.
నువ్వు చల్లగా ఉండు. వెళ్ళరా.
వస్తానండి, వస్తాను.
సరే.
సాంబాకెందుకు శుభలేఖ ఇచ్చాడు?
సరే వదిలేయండి, తను అందరూ రావాలని ఆశపడుంటాడు.
వాడు మనకు చేసింది చాలదా? మనశ్శాంతి లేకుండా చేశాడు కదే.
ఆకాశంలో కాకి ఎంత ఎత్తున ఎగిరినా కూడా అది గ్రద్ద కాలేదు.
మీరు మీ తమ్ముని దీని గురించి ఏం అడగండి.
నేను వాడిని ఏం అడగలనే.
చూసావు బంగారం, బాగుందా?
అలాగే నాన్న.
దీని బెజవాడ బాబురావు గారికి పంపించు.
నాన్న.
ఏంటి బాబు?
రేపు ఉదయాన్నే నేను వైజాగ్ బయలుదేరుతాను నాన్న. మళ్ళీ నా చేతులతో ముహూర్తం చీర మిగతావన్నీ కొనిపెట్టాలంటుంది. అలాగే వైజాగ్ ఫ్రెండ్స్కి కార్డిచ్చినట్టుంటుంది.
అమ్మాయిని వెళ్ళి చూడ్డానికి ఇదో కారణమా?
ఊరుకోవే, వాడిని ఎగతాళి చేయడమే నీకు పని
అది కాదు బాబు, పందిర్రాట నాటిన తర్వాత పెళ్లి కొడుకు పొలిమేర దాటడం మన ఆనవాయితీ కాదురా.
ఆ కాలం పోయింది నాన్న, మనసే కారణం. పోనీ వెళ్ళి రానివ్వండి.
సరే మీ ఇష్టం.
అన్నయ్య వెళ్ళకపోతే రేపొద్దున ఇంటికొచ్చి ఈ సాకుతో గొడవ పెడుతుంది, అందుకని వెళ్ళొచ్చేసి.
ఏమే, వాడి జోలికి వెళ్ళకపోతే నీకు నిద్ర పట్టదా ఏంటి?
తమ్ముడు ఒక నిమిషం.
ఏంటన్నయ్య?
తమ్ముడు ఓ రెండు లక్షలు కావాలరా.
దేనికన్నయ్య?
అర్జెంటు, మంచి విషయానికి అనుకోరా.
ఉన్నది పెళ్లి ఖర్చులకే చాలదు, పెళ్ళయ్యాక ఇమ్మంటావా?
ఎవరా, పెళ్లికి ముందే తిరిగి చేస్తానురా.
దేనికి కంగారు పడుతున్నావు? ఏమైందన్నయ్య?
ఉదయానికల్లా ఇవ్వాలరా. నీకు తెలిస్తే నువ్వు సంతోషపడతావురా. అందరినీ అడిగి చూశాను, ఎవరు ఇవ్వలేదురా. ఇవ్వరా, ఇచ్చేస్తాను.
సరే ఒక నిమిషం ఉండు, తీసుకొస్తాను. ఇదిగో అన్నయ్య, రెండు లక్షల రూపాయలు.
Thanks తమ్ముడు.
ఏంటన్నయ్య ఈ మాత్రం దానికి thanks ఏంటి?